Hello viewers, welcome to Suguna populapetti channel. మనం ఈరోజు రాయలసీమ స్పెషల్ రాగి ముద్ద కోడి కూర చేసుకుంటామండి. చాలా బాగుంటుంది. ఇది బాయిలర్ చికెన్తోనే మనం నాటుకోడి స్టైల్లో చేసుకుంటున్నాము. చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇట్లా ఒక ముద్ద తీసుకొని ముద్ద పైన ఒక చిన్న ముక్క పెట్టుకొని బాగా పులుసు మంచిగా తీసుకొని రాగి ముద్ద నోట్లో పెట్టుకుంటుంటే ఎంత బాగుంటుందో అండి. తినే వాళ్ళకి మీకు తెలుస్తుందండి. నేను ఇది గుర్తు చేస్తున్నా, రేపు సండేకి ఇట్లనే చేసుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రాగి ముద్ద కానీ కొద్దిగా మెత్తగానే చేస్తాం, మరీ గట్టిగా చేయకుండా. ఈ పులుసుకి ఆ రాగి ముద్దకి చాలా కాంబినేషన్ బాగుంటుందండి. ఇది ఎట్లా చేయాలనో చూస్తామా మరి? ఓకే, ముందుగా ఇట్లా చికెన్ తీసుకున్నామండి. చికెన్లోకి ఉప్పు, పసుపు, మిర్చి పౌడర్ వేసుకుంటాము. వేసుకొని బాగా కలిపి మంచిగా ఆ ముక్కలకంతా మసాలా పట్టేలాగా కలుపుకొని బాగా పెట్టేసుకుంటాం సైడ్లో ఒక అరగంట సేపు మ్యారినేషన్కి. ఇటు ఉప్పు, పసుపు, మిర్చి పౌడరు ఇట్లా కలిపి పెట్టడం వల్ల ముక్కలలోకి బాగా పట్టి మంచి రుచి ఇస్తుందండి చికెన్ వండేటప్పుడు. దీనికి కావాల్సిన మసాలాలు, ఇది ఎర్రగడ్డ, ఒక పెద్ద ఎర్రగడ్డ తీసుకున్నానండి. కాజు బాదం తీసుకొని ఇట్లా మరిగే నీళ్ళల్లో వేసుకొని బాగా ఉడికించుకోవాలి. కారం కోసం పచ్చిమిరపకాయలు ఒక నాలుగైదు మిరపకాయలు తీసుకున్నానండి. అవి కానీ వేసి ఉడికించుకుంటాము. బాగా ఉడికి చల్లారినాయి. చల్లారినాక మిక్సీ జార్లో వేసుకొని ఆ వాటర్ కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు నేను పల్లి నూనె వాడుతున్నానండి. కుక్కర్ పెట్టుకున్నాము. స్టవ్ ఆన్ చేసుకొని పల్లి నూనె వేసుకొని ఇప్పుడు దాల్చిన చెక్క, లవంగాలు, ఎలాచి, ఈ పులావ్ ఆకు వేసుకున్నానండి. బిర్యానీ ఆకు, సోంపు. అది బాగా ఫ్రై అయినాక ఎర్రగడ్డలు సన్నగా కట్ చేసుకొని ఇట్లా వేసుకున్నాము. ఇవి బాగా బ్రౌ బ్రౌన్ చేసుకుంటాము. బాగా బ్రౌన్ అయినాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటాం. ఇది కానీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటో, ఒక పెద్ద టమాటో తీసుకున్నానండి. అదేసి బాగా ఇట్లా ఫ్రై చేసుకున్నాము. కరివేపాకు, ఇప్పుడు ధనియాల పౌడరు ఒక స్పూన్ వేసుకున్నాను. ఇది నూనెలో వేసి వేయించడం వల్ల మంచి సువాసన వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మ్యారినేషన్ చేసుకున్న చికెన్ వేసేసుకుంటాం. ఈ చికెన్ ఇట్లా వేసుకొని బాగా వేయించుకోవాలి. లోపల మంచిగా ఆ చికెన్లో నుండి వాటర్ వచ్చేంతవరకు మనం వాటర్ ఏమీ యూస్ చేయకూడదు. మంచిగా ఇట్లా బాగా ఫ్రై చేసుకోవాలి.
మనం ఉప్పు అంతా వేసున్నాం కాబట్టి దాంట్లోనే నీళ్ళు ఊరుతాయి. ఇప్పుడు మూత పెట్టేసుకుంటాము. ఒక సిక్స్ మినిట్స్ మూత పెట్టి తీసినామంటే చూడండి ఎంత బాగా నీళ్ళు వదిలినాయి. అందులోనే చికెన్లో నుండి ఈ వాటర్ వస్తాయి. బాగా ఇట్లా ఫ్రై చేసి ఇప్పుడు మనం మసాలాలు వాడుకున్నామంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ముందే యాడ్ చేసామంటే మసాలా అది నీచు వాసన వస్తుంది. ఇప్పుడు ఈ మసాలా రుబ్బుకున్న మసాలా వేసుకొని నీళ్ళు కొద్దిగా మనకి ఎంత నీళ్ళు కావాలో అంత నీళ్ళు వేసుకోవాలి. మంచిగా ఒకసారి మొత్తం ఇటు కలుపుకుంటాము. కలుపుకొని మనకి నీళ్ళు ఎంత అవసరం ఉంటే అన్ని నీళ్ళు వేసుకోవాలి. రాగి ముద్ద కాబట్టి కొద్దిగా ఎక్కువే అవసరం అవుతుందండి, పులుసుగా ఉండాలి. మరీ గట్టిగా ఉంటే ముద్దకి అంత టే టేస్ట్ ఉంటుందండి. కొద్దిగా ఇట్లా నీళ్ళుగా చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా ఉప్పు వేసేసుకుంటాం. వేసుకొని ఇప్పుడు రెండు సీటీలు పెట్టుకుంటామండి. ఇది బ్రాయిలర్ చికెన్ కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. బాగా ఉడికింది చూడండి, పైన బాగా నూనె వదిలి మంచిగా చికెన్ రెడీ అయిపోయింది. మీకు ఇంకొంచెం తిక్కు కావాలంటే ఇప్పుడు ఉడికించుకోవచ్చు. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్నామంటే తిక్కుగా వస్తుంది. నాకైతే ఇది సరిపోతుందండి రాగి ముద్దకి. ప్లేట్లో రాగి ముద్ద పెట్టేసుకున్నాను, ఈ కూర వేసుకున్నాను. తింటుంటే అసలు ఎంత బాగుంటుందో. కరెక్ట్ థిక్నెస్ వచ్చిందండి, నాకు ఎంత కావాలనో అంతలాగే వచ్చింది. ఇప్పుడు ఒక ముద్ద ఇట్లా తీసుకొని బాగా ఇట్లా అద్దుకోవాలి. దీనికి మంచిగా ఈ కూరని ఎక్కువ అద్దుకుంటేనే బాగుంటుందండి. రాగి ముద్దకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ముక్క కొద్దిగా ఇట్లా తుంచుకొని ముద్ద పైన పెట్టుకొని మంచిగా ఈ కూరతో పాటు రాగి ముద్ద తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది మనం కాజు బాదం వేసాం కదా, దానికి అమ్మదనం కానీ చాలా వస్తుంది. ఈ చికెన్కి దానికి చాలా బాగుంటుంది. మీరు ఇట్లనే ట్రై చేసి చూడండి. మన ఛానల్ మీకు యూజ్ అయ్యేటట్టుంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే వీవర్స్, నేను ఈ రాగి ముద్దతో ఎంజాయ్ చేస్తానండి. మీరు ఇట్లనే చేసుకొని తిని మంచిగా ఎంజాయ్ చేయండి, హ్యాపీగా ఉండండి. Okay viewers, bye.